ప్రజెంట్ ఏదైనా సోషల్ మీడియా తర్వాతే అన్నంత క్రేజ్ ఉంది యూత్లో. డాన్సులు చేస్తూ రీల్స్ చేయడంతోనో లేదా స్క్రిప్ట్ స్టోరీస్ వీడియోస్తోనో ఎవరైనా వారికి సంబంధించిన ఒక్క వీడియోను వారి సోషల్ మీడియా అకౌంట్లో అప్లోడ్ చేశారంటే చాలు, అది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉన్నా సరే నిమిషాల్లోనే షేర్లు, గంటల్లో వైరల్, రోజులో ట్రెండింగ్ అయిపోతూ ఉంటుంది. అసలు సోషల్ మీడియాలో ఎప్పుడు ఎవరి టైం నడుస్తుందో చెప్పడం చాలా కష్టం. మొన్నటిదాకా కుమారి ఆంటీ ట్రెండ్ నడిచింది, తన మాటలే రీల్స్ అయ్యాయి కూడా. ఈ క్రమంలోనే తాజాగా క్లాస్ రూమ్ లో ఓ teacher ఐటెం సాంగ్ కు dance చేస్తుండగా స్టూడెంట్స్ ఆమెను ఎంకరేజ్ చేస్తున్న వీడియో ఒకటి తెగ వైరల్ అవుతుంది. అయితే అసలు ఏం జరిగిందంటే, ఆమె ఓ బాలీవుడ్ చిత్రం బంటి ఔర్ బబ్లీలో ఐశ్వర్యరాయ్ చేసిన కజరారే పాటకు అద్భుతంగా dance చేస్తుంది. అక్కడ ఉన్న స్టూడెంట్స్ ఆమెను చప్పట్లు కేరింతలతో తెగ సపోర్ట్ చేస్తున్నారు. ఆమె కూడా ఎంతో ఉత్సాహంగా dance చేయడంతో అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక ఆమె dance చూసిన నెటిజన్లు ఫిదా అయిపోయి ఈ వీడియోను తెగ వైరల్ చేసేస్తున్నారు. మరికొంతమంది నెటిజన్లు ఈ వీడియోపై భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. విద్యాలయాన్ని దేవాలయంలా భావిస్తూ విలువలకు ప్రాధాన్యత ఇచ్చే మన దేశంలో ఇలా క్లాస్ రూమ్ లో ఐటెం సాంగ్ కు dance చేయడం సరైన పద్ధతి కాదని కామెంట్ చేస్తున్నారు. మరికొంతమంది అయితే teacher అయితే dance చేస్తే తప్పేంటి అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇలా ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో లైక్స్, కామెంట్స్ తో తెగ వైరల్ అవుతుంది.